పశ్చిమగోదావరి జిల్లా నిడమర్రు మండలం బావాయిపాలేనికి చెందిన మజ్జి ఏసురాజు ఇటీవలే హత్యకు గురయ్యాడు. తాజాగా ఈ హత్య కేసు కొలికి వచ్చినట్టు తెలుస్తోంది. వివాహేతర సంబంధమే యువకుడిని బలిగొన్నట్టు సమాచారం. ప్రియురాలు భర్త, మామలే యేసురాజును హతమార్చినట్లు, వీరికి గణపవరానికి చెందిన మరో వ్యక్తి సహకరించినట్లు పోలీసుల విచారణలో నిర్ధారణ అయినట్లు సమాచారం. పోలీసుల వివరాల ప్రకారం కనిపించకుండా పోయిన మృతుడి కుడి చెయ్యి భాగాన్ని పోలీసులు సోమవారం కనుగొన్నారు. తన భార్యతో వివాహేతర సంబంధం వద్దని ఆమె భర్త యేసురాజుకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. ఈ క్రమంలో శనివారం రాత్రి ఉండి మండలంలోని అత్తింట్లో తన భార్యతో యేసురాజు ఉండటంతో అతను తట్టుకోలేకపోయాడు. ఈ విషయం తండ్రికి చెప్పాడు. మరో వ్యక్తి సహాయంతో యేసురాజును బావాయిపాలెం తీసుకొచ్చారు. ఆమెకు మెసేజ్లు పంపుతున్న యేసురాజు కుడి చేయిని పదునైన కత్తితో నరికి దూరంగా విసిరేశారు. అనంతరం యేసురాజును కాపవరం పంటకాలవ రేవులో పడేసి ముగ్గురు పరారయ్యారు. యేసురాజుని ఎవరూ గమనించకపోవడంతో చెయ్యి నుంచి తీవ్ర రక్తస్రావమై మృతి చెందినట్లు తెలుస్తోంది. నిందితులు ముగ్గురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.